అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంపై శుక్రవారం ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మొదట సోషల్ మీడియాలో అమెరికా భారతదేశాన్ని మరియు రష్యాని చైనాకు కోల్పోయిందని ట్రంప్ తీవ్రంగా విమర్శించారు. కానీ తర్వాత వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీస్లో మీడియాతో మాట్లాడుతూ తన టోన్ని మార్చుకున్నారు. నేను ఎల్లప్పుడూ మోదీకి స్నేహితుడిగానే ఉంటాను. ఆయన గొప్ప ప్రధాని. కానీ ప్రస్తుతం ఆయన చేస్తున్న పనులు నాకు నచ్చటం లేదు. అయినా భారత్ అమెరికా మధ్య ప్రత్యేకమైన సంబంధం ఉంది. ఆందోళన అవసరం లేదు. ట్రంప్ అసంతృప్తికి ప్రధాన కారణం భారతదేశం రష్యా నుండి భారీగా చమురు కొనుగోలు చేయడం. దీనిపై అమెరికా ఆగస్టు 7న భారత వస్తువులపై 25% టారిఫ్ విధించింది. ఆగస్టు 27న దాదాపు రెట్టింపు చేసి 50%కి పెంచింది. ఈ సుంకాల వల్ల సుమారు 60 బిలియన్ డాలర్ల విలువైన భారతీయ ఎగుమతులు ప్రభావితమయ్యాయి. ముఖ్యంగా కార్మిక ఆధారిత వస్తువులపై ఎక్కువ దెబ్బపడింది. అదే రోజు అమెరికా కామర్స్ సెక్రటరీ హోవర్డ్ కూడా భారతదేశాన్ని తీవ్రంగా విమర్శించారు. అమెరికా వస్తువులకు మార్కెట్ యాక్సెస్ ఇవ్వకపోవడం, రష్యా నుండి చమురు కొనుగోలు చేయడం ఇవన్నీ తప్పు. భారతదేశం త్వరలోనే పశ్చాత్తాపడుతుంది అని అన్నారు. ఈ వ్యాఖ్యల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సానుకూలంగా స్పందించారు. ఆయన ట్వీట్ చేస్తూ, అధ్యక్షుడు ట్రంప్ గారి సానుకూల వ్యాఖ్యలను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. భారత అమెరికా సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం బలంగా కొనసాగుతుందని తెలిపారు. మొత్తానికి వాణిజ్య సమస్యలు, సుంకాల వివాదాలు ఉన్నప్పటికీ భారత్ అమెరికా స్నేహం, వ్యూహాత్మక భాగస్వామ్యం బలంగానే ఉందని ట్రంప్ మరియు మోడీ ఇద్దరు స్పష్టం చేశారు.